Welcome to studiontelugu. Palnadu జిల్లాలోని నరసరావుపేట మండలం రాయపాడు గ్రామంలో అబులోత్ మాతా చర్చి ఉత్సవాల్లో కేంద్ర గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రి చంద్రశేఖర్ మాట్లాడారు.
అందరూ స్టేజ్ మీద రావాలని కోరుకుంటూ ఉన్నాం.
దింది ఇక్కడే, పుస్తకం పట్టింది ఇక్కడే. అమ్మనైతే ఏ విధంగా మర్చిపోలేమో, నాకు చదువు చెప్పిన అమ్మలను కూడా ఎప్పటికీ మర్చిపోలేను. పిల్లవాడికి పెరిగేటప్పుడు, చిన్నప్పుడు కొన్ని సంఘటనలు జరుగుతాయి. ఆ సంఘటనలు మనిషిని ఎప్పటికీ గుర్తుండే విధంగా చేస్తాయి. నేను ఈరోజు అమెరికాలో ఎంత పెద్ద బిజినెస్ సామ్రాజ్యాన్ని స్థాపించానన్నా, డాక్టర్గా సేవ చేస్తున్నానన్నా, అదేవిధంగా రాజకీయ రంగంలో ప్రజాసేవ చేస్తున్నానన్నా కూడా చిన్నప్పుడు వీరు మా టీచర్స్ ఎవరైతే ఉన్నారో అక్కడ నుంచి వచ్చినటువంటి జ్ఞాపకాలు ఒక మూల కారణమని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఆ రోజుల్లోనే నేను అనుకునేవాడిని, వీరు సమాజ సేవస్సు కోసం వారి కుటుంబాలను సైతం వదులుకొని మాకు చిన్నప్పుడు చెప్పినటువంటి పాఠాలు, వారి త్యాగాలు, అదే నాలుగు గోడల మధ్య జరిగినటువంటి ప్రార్థనలు, ఇవన్నీ చూసుకుంటూ పెరిగిన వాడిని. ఎందుకంటే చిన్నప్పుడు మనకి ఏదిస్తే మనం పెద్ద అయిన తర్వాత సమాజానికి అది తిరిగి ఇస్తాం. నాకు ఆ రోజు మీరు ప్రేమను పంచారు, మంచి చదువు నేర్పించారు. అదేవిధంగా ఈరోజు అద్భుతమైన అభిమానాన్ని చూపిస్తా ఉన్నారు. ఈరోజు చూస్తే తప్పనిసరిగా నా చేతిలో ఉన్నవి అన్ని, నేను యాక్చువల్గా 2014లో ఈ ప్రాంతం నుంచి పోటీ చేయాలనుకున్నాను. అయితే పరిస్థితులు అనుకూలించలేదు. దేవుడి దయ వల్ల మళ్ళీ ఈ రోజున 24న పోటీ చేయాల్సి వచ్చింది. అది కూడా ఇక్కడి నుంచి చేద్దాం అనుకుంటే మరి బ్రహ్మరథేమో కానీ గుంటూరుకి తీసుకెళ్ళి అక్కడ పెట్టారు. ఏదేమైనప్పటికీ ఎక్కడ ఉన్నా కూడా ఇదంతా ఉమ్మడి గుంటూరు జిల్లా. ఈ రోజు కూడా చూస్తే నేను మాచర్లలో కూడా కొన్ని రోజులు చదువుకున్నా. ఆ ప్రాంతంలో ఆ ప్రాంతంలో మంచినీటి సమస్య ఉందని ఈ రోజు కూడా మంచినీళ్ళు ఇస్తా ఉన్నాం. ఇప్పటి వరకు చేసింది తక్కువ, సుదీర్ఘ రాజకీయ భవిష్యత్తు ఉంది. తప్పనిసరిగా మీ ఎంపీ గారితో కలిసి మీకు కూడా ఒక మంచి డైనమిక్ ఎంపీ ఉన్నాడు కృష్ణ. చాలా అంటే గత 5 సంవత్సరాలు పార్లమెంట్ లో ఉండబట్టి తనకి మంచి ఎక్స్పీరియన్స్ ఉంది. సైలెంట్ గా వర్క్ చేసుకుంటాడు పద్ధతి ప్రకారం. తనతో కలిసి నా శాఖల దగ్గర కానీ ఇప్పుడిప్పుడే మనకి కూడా ఢిల్లీ లెవెల్లో ఒక గుర్తింపు, ఒక రెస్పెక్ట్ వస్తా ఉంది ఈ రోజున. ఎందుకంటే మీరు ఒకటే గుర్తు పెట్టుకోండి, రావిపాడు గ్రామ ప్రజలు కానీ, పల్నాడు గ్రామ ప్రజలు కానీ, బుర్రిపాలెం ప్రజలు కానీ, గుంటూరు ప్రజలు కానీ, ఆంధ్ర రాష్ట్రం అంతా గర్వించదగ్గ విధంగానే, మీరు తలెత్తుకునే విధంగానే నా ప్రవర్తన కానీ, నా మాట కానీ, నా భాష కానీ అన్నీ ఉంటాయని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఎప్పుడు ఈ రాష్ట్రానికి ఏ విధంగా మేలు చేయాలని నిరంతరం ఆలోచించేటువంటి వ్యక్తులు ఎంపీలుగా ఈ రోజున ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. అదే విధంగా దేవుడి అనుగ్రహం కూడా ఉంది కాబట్టి తప్పనిసరిగా నా చేతుల్లో ఉన్నవన్నీ మీకు చేసి పెడతానని మనస్ఫూర్తిగా తెలుపుకుంటూ, ఇదే విధంగా ఎక్కడ చూసినా మీరు చేసి 150 సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి ఈ కార్యక్రమాలకి ప్రతి సంవత్సరం, ఇప్పటికీ నాకు గుర్తుంది, ఈ కార్యక్రమాలు ప్రతి సంవత్సరం చేసేవాళ్ళు. అక్కడ ఒక రంగుల రాట్నం కానీ ఇవన్నీ తిరుగుతూ ఉండే, నేను చిన్నప్పుడు ఇప్పటికీ నాకు గుర్తుండే ఇవన్నీ ఊర్లో ఒక పండగ వాతావరణం లాగా చేస్తూ స్కూల్స్ కానీ, హాస్పిటల్స్ కానీ, మరే సామాజిక కార్యక్రమాలైనా నిస్వార్థంగా ప్రజల మేలు కోసం చేస్తున్నటువంటి అందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ మరొకసారి మీ అందరినీ కలిసి అదృష్టాన్ని నాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. School నేను ఆడుకున్న నేల, చదువుకున్న పాఠశాల, నేను అక్షరం దిద్దింది ఇక్కడే, పుస్తకం పట్టుకున్నది ఇక్కడే. చిన్నప్పటి నుంచి మా టీచర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వారి కుటుంబాలను సైతం వదులుకొని మాకు చిన్నప్పుడు చెప్పినటువంటి పాఠాలు, వారి సేవా తత్పరత,
సర్వశక్తిగల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మయగు ఆశీర్వదించి కాచి కాపాడుదురుగాక.
ఆ కమిట్మెంట్ అన్నీ కూడా చిన్నప్పటి నుంచి నాలో ఇన్వాల్వ్ అయిపోయి ఉన్నాయి. అలాంటివన్నీ చూస్తూ పెరిగినటువంటి వ్యక్తిని నేను.
సమాధానముతో వెళ్ళి దేవుని ప్రేమలో జీవించండి.
వారు ఏ విధంగా అయితే నాకు స్వచ్ఛమైన సేవను అందించారో అదే విధంగా నా నెక్స్ట్ వచ్చే 25-30 సంవత్సరాలు ప్రజలకి, అన్ని వర్గాల వారికి, అన్ని ప్రజలకి, ముఖ్యంగా గుంటూరు కంబైన్డ్ గుంటూరు జిల్లా ప్రజలందరికీ, ఇంక్లూడింగ్ పల్నాడు జిల్లా వాళ్ళందరికీ నా శక్తి మేరకు సహాయం చేస్తానని తెలుపుకుంటూ, ఇలాంటి కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు ఇంకొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అందరినీ కలిసే అదృష్టం భాగ్యం కలిసింది.
అందరూ మరొకసారి చప్పట్లు ఆశీర్వాదములు దేవుని ఆశీస్సులు అందజేస్తూ ఉంటారని ఆశిస్తూ ఇలాగనే అందరికీ కూడా దేవుని యొక్క ఆశీర్వాదములు అందజేస్తారని ఆహ్వానిస్తున్నాను.
వాళ్ళు చిన్నప్పటి నుంచి నా క్లాస్మేట్స్ కానీ ఇంకొకళ్ళు కానీ వాళ్ళు చూపించే అభిమానం ఇవన్నీ చూస్తూ ఉంటే చాలా.